iQOO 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 Z10R అని ఇప్పుడు అందరూ ట్రెండీగా నడుస్తున్నటువంటి మోడల్ కదండి, latest మోడల్ ఇది. మన రాజా మొబైల్స్ లో కొంటే మనకు వచ్చేటటువంటి ఆఫర్స్ ఏంటో చూడండి అండి. మీకు నచ్చిన ఏ వేరియంట్ అయినా పర్చేజ్ చేయండి, ఆన్లైన్ ప్రైస్ కే ఇస్తూ దానికంటే కూడా ఈ మొబైల్ అనుకోకుండా మీ మొబైల్ కింద పడి పగిలినా, వాటర్ డ్యామేజ్ అయి పాడైనా కూడా దీనికి డిస్ప్లే కాస్టే 8,000 అవుతుందండి. దీనికి మేము పూర్తిగా 2 సంవత్సరాల పాటు ఇన్సూరెన్స్ రూపాయి కూడా తీసుకోకుండా 2,500 విలువ గల ఇన్సూరెన్స్ ను ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. ఎడ్జ్ స్క్రీన్ కి ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇస్తున్నామండి. అలానే 2,499 MRP గల పవర్ బ్యాంక్ అండి, 1 ఇయర్ వారంటీ ఉండేటటువంటి పవర్ బ్యాంక్. iQOO Z10R కొనాలి అంటే రాజా మొబైల్స్ లో మాత్రమే కొనాలి అనేలా ఆఫర్స్ అండి. మొబైల్ కింద పడి పగిలిపోవటం కామను. 8,000 రూపాయలు అయ్యేటటువంటి దానిని మన ఇన్సూరెన్స్, మన రాజా మొబైల్స్ ట్రూ డ్యామేజ్ కేర్ ఇన్సూరెన్స్ లో ఫ్రీగా చేయించుకునేటటువంటి అవకాశం. అలానే పవర్ బ్యాంక్ ఒకటి ఫ్రీ అండి. ఇటువంటి ఆఫర్లు కావాలంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. అలానే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thank you. Support Raja mobiles.